House లోపలికి అడుగుపెట్టిన అర్జున్ అంబాటికి బెడ్రూమ్ టాస్క్ అయితే ఇవ్వడం జరిగింది. అయితే దానికి సంబంధించిన లగేజ్ విషయాలన్నీ అర్జున్ అంబాటియే చూసుకోవాల్సి ఉంటుంది. హౌస్ లోపలికి వచ్చినప్పటి నుండి ఐదుగురు కంటెస్టెంట్స్ పల్లవి ప్రశాంత్తో ఎంతో మంచిగా వ్యవహరిస్తూ ఉన్నారు. ఇక ఈ విషయం తెలియని సీరియల్ బ్యాచ్ అయితే పల్లవి ప్రశాంత్ని ఒరే అరే అంటూ మాట్లాడుతూ కనిపిస్తున్నారు. పల్లవి ప్రశాంత్కున్న క్రేజ్ని అంచనా వేసిన శివాజీ మాత్రమే ప్రశాంత్తో ఏ పార్షియాలిటీ లేకుండా బాగా ఉంటున్నారు. 5 వారాల పాటు గేమ్ని చూసి వచ్చిన అర్జున్ అంబటి పల్లవి ప్రశాంత్ శివాజీలకి గట్టి పోటీ ఇవ్వడానికి రెడీగా ఉన్నాడు. ఇక పల్లవి ప్రశాంత్తో ఎంతో ఆచితూచి అయితే మాట్లాడుతున్నారు. నామినేషన్లో కూడా శివాజీని ఏ ఒక్కరు కూడా టచ్ చేయలేదు. శివాజీ ఈసారి నామినేషన్లో కూడా లేరు. దీన్ని బట్టి శివాజీ క్రేజ్ ఏంటి అనేది శివాజీకి కూడా అర్థమైపోయింది. అర్జున్ అంబటి అయితే ఏకంగా శివాజీ పల్లవి ప్రశాంత్తో మంచిగా మాట్లాడడానికే చూస్తున్నారు. అయితే మంచిగా మాట్లాడతామే తప్ప గొడవలు మాత్రం వీళ్ళతో పెట్టుకోకూడదు అని స్ట్రాంగ్గా అయితే డిసైడ్ అయ్యారు. మరి సీరియల్ బ్యాచ్కి ఈ విషయం అర్థమైతే గేమ్ అయితే మరోలా ఉంటుంది. మరి చూడాల్సి ఉంది. మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ చేయండి.